Everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. వామ్మో వామ్మో, ఈ sensodyne ఇంట్రడ్యూస్ చేసే, మ్యానుఫ్యాక్చర్ చేసే మొత్తం పేస్ట్, టూత్ పేస్ట్లు, నెంబర్ ఆఫ్ varieties అన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి అనుకుంటా కదా. కొంపతీసి వీడియో చేయడం కోసమే ఇన్ని రకాల sensodyneలు కొన్నానని అనుకోవద్దండి. ఇవన్నీ మా ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి యూజ్ చేస్తారనమాట. సో నాకే చూసి చూసి ఏంటి ఇన్ని నెంబర్ ఆఫ్ varieties ఉంటున్నాయి అని చెప్పి సరే ఒకసారి వీడియో చేద్దామా అనిపించి నేనే స్టార్ట్ చేశానన్నమాట. సడన్గా ఐడియా వచ్చిందనమాట, ఇన్ని రకాల పేస్ట్లు ఒకేసారి షెల్ఫ్లో చూసేసరికి. సో ఎవరెవరు ఏం వాడతారు, దీంట్లో స్పెసిఫికేషన్స్ ఏంటి, అసలు దేనికి యూజ్ అవుతుంది అనేది నేను చెప్పేస్తూ ఉంటానన్నమాట. ముందుగా అయితే అసలు ఏమేం varieties ఉన్నాయి, sensodyne ప్రొడ్యూస్ చేసే ప్రొడక్షన్లో ఉండే నెంబర్ ఆఫ్ varieties అనేది చూసేద్దాము. ఇది వచ్చేసి deep clean triple cleaning action అంట. Next rapid relief, next whitening triple cleaning action, next repair and protect, deep repair, fresh gel, triple cleaning action. Next వచ్చేసి sensitivity and gum, helps improve gum health. So ఇన్ని రకాలైతే ఉన్నాయన్నమాట sensodyneలో. ఒక్కసారి మీరే చూసేయండి. అండ్ ఇంకా షాప్లో ఏం varieties ఉన్నాయో నాకు తెలీదు. మేమైతే మా ఇంట్లో ప్రస్తుతానికి ఉన్నాయి అయితే 1 2 3 4 5 6 varieties అనమాట. ఇంకా ఇవి కాకుండా ఏమైనా ఉన్నాయా మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇప్పుడు ఎవరెవరు ఏం వాడతారనేది చూపించేస్తాను. నవ్వుకోమాకండి, ఇన్ని sensodyne పేస్ట్లు, ఇన్ని నెంబర్ ఆఫ్ varieties, ఇంతమంది ఏంటి అని ఒకసారి చూసేద్దాము, దేన్ని దేనికి అనేది, ఎవరు యూజ్ చేస్తారనేది. సో ఇది వచ్చేసి sensodyne deep clean అనమాట, ట్రిపుల్ క్లీనింగ్ యాక్షను. ఇది daily sensitivity protection, strong teeth కోసం అండ్ హెల్దీ గమ్స్ కోసం యూజ్ చేస్తాము. ఈ డీప్ క్లీన్ అనేది మౌర్య యూజ్ చేస్తూ ఉంటాడనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ర్యాపిడ్ రిలీఫ్. ఇది వచ్చేసి మనకి టీత్ సెన్సిటివిటీని ఫాస్ట్గా తగ్గిస్తుందనమాట. ఇది వచ్చేసి అమ్మ వాడుతూ ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే వైటనింగ్ ఉంది. వైటనింగ్ అనేది ఇది కూడా మౌర్యానే యూస్ చేస్తాడు, స్ట్రాంగ్ టీత్ అండ్ హెల్దీ గమ్స్కి. ఇదేంటి డీప్ క్లీను మౌర్య వాడతాడు, వైటనింగ్ మౌర్య వాడతాడు అని చెప్పాను అని అనుకుంటున్నారా? వాడు ఒక 1 మంత్ ఇది, 1 మంత్ ఇది వాడుతూ ఉంటాడు. కొంచెం ఎల్లోయిష్గా అయిపోయినప్పుడల్లా వైట్నింగ్ వాడుతూ ఉంటాడనమాట. మామూలప్పుడు డీప్ క్లీన్ యూజ్ చేస్తూ ఉంటాడు. అదనమాట.
ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాడనమాట. బ్రష్కి సరిగ్గా చేయడు, అందుకని ఈ వైట్నింగ్ కూడా యూస్ చేస్తాం అనమాట వాడికి. నెక్స్ట్ సెన్సిటివిటీ అండ్ గమ్ము, ఇది వచ్చేసి మన చిగుళ్ళు నొప్పులకి అనమాట. Helps improve gum health. So ఇది నేను వాడుతూ ఉంటానన్నమాట. చిగుళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి కానీ బాగా పనిచేస్తుంది ఇదైతే. వైటనింగ్ కూడా మౌర్యాకి బాగా చేంజ్ అయినాయి టీత్ అనేది. అండ్ ర్యాపిడ్ రిలీఫ్ అమ్మకు కూడా పళ్ళు నొప్పులు అంటూ ఉంటుందన్నమాట. ఇది వాడిన తర్వాత తగ్గుతున్నాయి. అండ్ ఇది డీప్ క్లీన్ మామూలే, నాకు చిగుళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి అన్నమాట. ఇది కాకుండా sensodyne కాకుండా వేరే పేస్ట్ యూస్ చేస్తుంటే నాకు మళ్ళీ చిగుళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి వెంటనే. సో అందుకని ఇది బాగా యూజ్ అవుతుంది నాకు, సెన్సిటివిటీ అండ్ గమ్. ఎవరికైనా చిగుళ్ళు నొప్పులు ఉంటే ఇది డెఫినెట్గా నేను రికమెండ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిపేర్ అండ్ ప్రొటెక్ట్ వచ్చేసి మా హస్బెండ్ వాడతారనమాట. ఇది వచ్చేసి ఇది కూడా డీప్ రిపేర్ అనమాట. పళ్ళు నొప్పులు ఇట్లా దేనికైనా సరే హెల్దీ గమ్స్ కోసం కొద్దిగా ముందు జాగ్రత్తగా వాడాలి, ఆ పళ్ళు నొప్పులు చిగుళ్ళు నొప్పులు రాకుండా అనుకుంటే రిపేర్ అండ్ ప్రొటెక్ట్ అయితే బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఈ ఫ్రెష్ జెల్ వచ్చేసి ముకులు వాడతాడనమాట, ట్రిపుల్ క్లీనింగ్ యాక్షన్. సో అందుకనే ఇన్ని రకాల పేస్ట్లు అయితే sensodyne పేస్ట్లు దట్టు అన్నీ sensodyne ఉన్నాయి. సో ఇదన్నమాట, ఇన్ని ఉన్నాయి. ఈ సెన్సిటివిటీ గమ్ చూశారు కదా, సో మనకి డీప్ క్లీనింగ్ అయితే అవుతుంది and sensitivity protects against sensitivity అనమాట. అండ్ సో ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉపయోగం ఉన్నాయన్నమాట. అలా ఇదండి ఈ sensodyne పేస్ట్లు. షాపే ఉన్నట్టుంది మా ఇంట్లో. సో ఇన్ని రకాల పేస్ట్లు అయితే ఉన్నాయన్నమాట. మీ ఇంట్లో కూడా ఇట్లాగే ఉంటాయా లేదా అందరూ ఒకటే వాడతారా అనేది నాకు కమెంట్ చేయండి. మాలా ఎవరు ఉండరేమో నేను అనుకోవడం. సో ఇది sensodyne పేస్ట్లు యొక్క రివ్యూ అనమాట. ఆఫ్టర్ యూజింగ్ తర్వాతే నేను రివ్యూ అయితే చేశాను పేస్ట్లన్నీ. నాకైతే ఇది బాగా వర్కౌట్ అయింది, సెన్సిటివిటీ అండ్ గమ్ అనేది. అండ్ వైటనింగ్ కూడా చేంజ్ వచ్చింది మౌర్య టీత్. అండ్ అమ్మకు కూడా ర్యాపిడ్ రిలీఫ్ బాగా యూజ్ అయ్యింది. అండ్ ఈ ఫ్రెష్ జెల్ అండ్ ఈ డీప్ క్లీన్ నార్మలే. రిపేర్ అండ్ ప్రొటెక్ట్ అనేది ముందు జాగ్రత్తగా వాడుకోవచ్చు అనమాట. So bye, see you in the next video.